అందరికీ, మనం ఇంటి ముందు పెట్టిన పూల చెట్లు, పండ్ల చెట్లు గిట ఎంత మంచిగా చూసుకున్నా కానీ పెరిగాయి. అసలు ఇది మన చేన్ల కాడికి పోతుంటే ఒక కాలువ పక్కకు ఆటోమేటిక్ అదే పొప్పడి చెట్టు అయితే లేచింది. దానికైతే మందు లేదు, పూత లేదు, అసలు చూసేటోళ్ళు గిట లేరు. ఎట్లా పెరిగింది చూడండి ఫ్రెండ్స్. ఈ పొప్పడి పండ్లు, పొప్పడికాయలు అయితే అసలు చాలా అయినాయి. ఈ పొప్పడి పండ్లు, ఈ పొప్పడికాయల రసము ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే ప్లేట్లెట్స్ పడిపోయినప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది. పుప్పడి ఆకు, ఈ పొప్పడి పండు, పొప్పడి ఆకు రసము, ఈ పాలు ఇట తాగితే ఖచ్చితంగా ప్లేట్లెట్స్ అనేది పెరుగుతుంది. చూడొచ్చు, ఎవరైనా సరే ఈ పొప్పడి చెట్లను మన కళ్ళల్లో కానీ, చేనుకాడ కానీ, ఇంటి ముంగట కానీ పొప్పడి పండ్ల చెట్లు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. చాలా ఆరోగ్యకరమైంది, చాలా మందులకు ఔషధకరమైంది కాబట్టి ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పుప్పడి చెట్లు పెట్టుకోవాలని మేమైతే తెలియజేస్తున్నాం ఫ్రెండ్స్. చూడొచ్చు, Yadagiri Official రైతు నేస్తం తరపున. జై జవాన్, జై కిసాన్.